చెప్పండి, మీ పేరు?
చందా సుధాకర్. ఈరోజు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ విభాగము, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ విభాగము మహిళా విభాగము అందరూ మహిళలు ఎంతో స్ఫూర్తిగా అమావాస్య అన్నదాన కార్యక్రమం గత 5 నెలల నుంచి టేకప్ చేశారు. ప్రతి ఒక్క అమావాస్య రోజు నాడు దాదాపు ఒక 1000 మందికి భోజనాలు పంపిణీ చేయాలన్న మంచి ఉద్దేశంతో మహిళలు వాళ్ళ వాళ్ళ పర్సనల్ పనులు కూడా వదిలిపెట్టుకొని వచ్చి సేవా దృక్పథంతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ప్రోత్సాహంగా వెనుక నుండి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ స్టేట్ ప్రెసిడెంట్, IBF మహిళా విభాగ్ భాగ్యలక్ష్మి అండ్ ఉప్పల స్వప్న వాళ్ళ యొక్క టీము మొత్తం కూడా సెంట్రల్ టీం అందరు కూడా దానికి చేదోడుగా ఉప్పల శ్రీనివాస్ గారు ఈ యొక్క స్టేట్ అండ్ సెంట్రల్ మెంబరు చాలా చేయూతనిచ్చేసి ఈ యొక్క ప్రోగ్రానికి ఎంతో చేయూతనిచ్చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా రాను రాను యొక్క రోజుల్లో మహిళలు ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ మధ్యనే ఈ యొక్క మహిళా గ్రూపు అంతర్జాతీయ మహిళా ప్రోగ్రాంను లాస్ట్ వీక్ నిర్వహించారు. దాదాపు 10,000 మంది మహిళలు వచ్చేసి ఘనంగా ప్రోగ్రాం నిర్వహించారు. ఈ యొక్క సేవా దృక్పథంతో చేపట్టిన కార్యక్రమం దానికి గాను ఈరోజు 5వ రోజు వితరణ చేస్తున్నారు భోజనము. మహిళలందరికీ మా యొక్క జోహార్లు. Thank you.
అక్క, వాటర్ 2 ప్యాకెట్స్ ఉన్నాయి.
కొంచెం వాటర్.
అయిపోయినాయి.
అక్క, వాటర్ అయిపోయినాయి,
రావడానికి అన్ని
అయిపోయినాయి.
ఒక 5 నిమిషాలు ఆపండి.
అన్నం పెట్టు.
ఒక 5 మినిట్స్ బ్రేక్ ఇవ్వండి, నేను వాటర్ తీసుకోండి. రా బాబు.
సరిత వెళ్ళిందన్నా, దూరం వెళ్తున్నారు అందరూ.
చాలా దూరం ఎందుకు ఇటు?
అన్నోళ్ళు ఇంటికి వెళ్తున్నారు. మా ఏం పెట్టకండి, పెట్టకూడదు.
అదే అదే వాళ్ళు వచ్చైతే
కొంచెమన్నా కొంచెమన్నా పెట్టద్దు.
సరే సరే
పెట్టాలి.
పక్కన కర్రీ పెట్టాలి. దాని తీసుకో అన్న పప్పు.
ఇవి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ నుండి మేము ప్రతి నెల మహిళలందరం కలిసి అమావాస్య అన్నదానం చేస్తాము. ప్రతి నెల ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఒక్కొక్క చోట చేస్తూ ఉంటాము ప్రతి నెల. మా ప్రెసిడెంట్ వచ్చేసరికి చందా భాగ్యలక్ష్మి గారు. మేము ఇది ఉప్పల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేము ప్రతి నెల అమావాస్య అన్నదానం చేస్తాము. నా పేరు సేగు నళిని కుమారి, ట్రెజరర్, సెక్రటరీ లంకరపల్లి మంజుల.
దాదాపు ప్రతి అమావాస్య చేస్తారు కదా, దాదాపు ఎంతమంది పాల్గొంటారు ఒక అమావాస్యకు మినిమం?
మా ఒక 500 మంది మేము అన్నదానం చేస్తాం, 500 మందికి ప్రతి నెల.
నెక్స్ట్ అంటే మీరు ఇంకేం కార్యక్రమం చేస్తారు దీన్ని?
చాలా బాగా అనిపిస్తుంది. వేరే సేవా కార్యక్రమాలు కూడా
ఇటురమ్మా, పేరు చెప్పండి.
జై వాసవి. ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ నుండి మేము ఉప్పల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, మా మొదటి మహిళ ఉప్పల స్వప్న గారి ఆధ్వర్యంలో మేము ప్రతి నెల అమావాస్య అన్నదానం చేస్తాము. ప్లస్ ఉమెన్స్ డే చేస్తాము. పుస్తల మెట్టెలు ఇస్తారు, పేద మహిళలకి చీరలు పంపిణీ చేస్తాము. అనాథాశ్రమాలకు వెళ్ళి మేము అన్నదానం చేస్తాము. మదర్స్ డే చేస్తాము. ఇట్లా సేవా కార్యక్రమాలు, పలు సేవా కార్యక్రమాలు చేస్తాము. ప్రతి నెల అమావాస్య ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కసారి 500 మందికి చేస్తూ ఉంటాము. 500 మంది కన్నా ఇంకా ఎక్కువే వస్తూ ఉంటారు. అలా సేవా కార్యక్రమాలు చేస్తాము. నా పేరు సేగు నళిని కుమారి, ట్రెజరర్, లంకరపల్లి మంజుల సెక్రటరీ. మా ప్రెసిడెంట్ వచ్చేసరికి చందా భాగ్యలక్ష్మి గారు.
జై వాసవి అండి. మేము మాది ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ అని ఉప్పల్లి శ్రీనివాస్ గారు. మేము ఈ సంస్థ నుంచి మహిళ అందరు కలిసి ఎప్పుడు అన్నదానము, మా అమావాస్య రోజు అన్నదానము, ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చాలా ఉధృతంగా, అంటే ఎలా అంటే ఒక 5-6 వేల మంది వస్తారండి. చాలా బాగా జరుగుతుంది. అది చాలా హైలైట్ అవుతుంది ఉమెన్స్ డే ప్రోగ్రాము. చాలా మంది ఉమెన్స్ని అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్స్కి వెళ్ళి చాలా పెద్ద వృద్ధ మహిళలకి చాలా.